హాయ్ అండి, welcome to Swayampakam. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆవిరి కడుము, దాని కాంబినేషన్ టమాటా పచ్చడిని తయారు చేసి చూపిస్తున్నానండి. కుడుము కోసం ఒక గ్లాస్ మినప్పప్పునండి ఒక గిన్నెలో వేసుకొని వాటర్ పోసుకొని ఒక 5-6 గంటల వరకు అయితే ఖచ్చితంగా నానబెట్టుకోవాలండి మినప్పప్పు అనేది. ఇలా గ్రైండ్ చేసుకునే ఒక గంట ముందు ఒక గిన్నెలోని ఇది ఇడ్లీ రవ్వ అండి. ఒక కప్పు మినప్పప్పుకి నేను 3 గ్లాసుల వరకు ఇడ్లీ రవ్వను తీసుకొని వాటర్ పోసుకొని ఒక గంట పాటు అయితే నానబెట్టుకుంటున్నానండి ఈ రవ్వ అనేది. ఇప్పుడు మనం మినప్పప్పు అనేది నానిపోయిందండి. గ్రైండ్ చేసుకునే ముందు ఒక 4-5 సార్లు వాష్ చేసుకోవాలి మినపప్పు అనేది. ఇలా గ్రైండర్ ఆన్ చేసుకొని అందులో ఒక చిన్న గ్లాస్ వరకు వాటర్ని వేసుకోవాలండి. ఇలా క్లీన్ చేసుకున్న మినపప్పుని ఇప్పుడు గ్రైండర్లో వేసుకోవాలండి కొద్ది కొద్దిగా. ఇలా మినపప్పుని వేసుకొని కొంచెం కొంచెం నీళ్ళు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. వెన్నలా ఉండాలి పిండి అనేది. ఇదిగోండి, ఈ విధంగా ఉండాలి పిండి అనేది. ఈ విధంగా నలిగితే సరిపోతుంది. ఇప్పుడు ఆఫ్ చేసుకొని గ్రైండర్ నుంచి రాళ్ళు తీసుకొని సపరేట్ చేసుకోవాలండి. పిండిని సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందాక నానబెట్టుకున్నాం కదండి ఇడ్లీ రవ్వని ఒక 4-5 సార్లు వాష్ చేసుకొని ఇప్పుడు వాటర్ లేకుండా గట్టిగా పిండుకొని నూకని ఇడ్లీ మినపప్పులో వేసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్నాం కదా, ఈ మినపప్పులో వేసుకోవాలి ఇడ్లీ నూక అనేది. వాటర్ ఉండకూడదండి, గట్టిగా పిండేసి ఈ నూక అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఈ రుబ్బులో వేసుకుని ఇడ్లీ రవ్వ అంతా కలిసిపోయేటట్టు బాగా కలుపుకోవాలండి. చేయితో అయితే చేయితో కలుపుకోవచ్చు, గరిటెతోనైనా కలుపుకోవచ్చు అండి. బాగా కలిసిపోవాలి. ఈ విధంగా బాగా కలిసిపోయాక నేను ఇడ్లీ కుడుము పెట్టుకోవడానికి సరిపోయినంత పిండిని ఒక గిన్నెలో తీసుకుంటున్నానండి. ఇలా గిన్నెలో పిండి తీసుకొని మూత పెట్టుకొని ఒక 7-8 గంటల వరకు పులియబెట్టుకోవాలండి. ఇలా పులిస్తే కుడుము అనేది బాగా వస్తుంది. మూత పెట్టుకొని పక్కన ఉంచుకోవాలండి ఈ పిండి అనేది. ఇదిగోండి, మిగిలిన పిండి అనేది నేను ఒక డబ్బాలో తీసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్ అండి, స్టవ్ మీద కడాయిని పెట్టుకుంటున్నాను. కడాయినైనా గిన్నెనైనా పెట్టుకోవచ్చండి. 2 గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకొని ఇదిగోండి ఇలా స్టాండ్ చూపిస్తున్నాను కదా, స్టాండ్ ఒకటి పెట్టుకుంటున్నానండి. స్టాండ్ పెట్టుకొని మూత పెట్టుకొని నీళ్ళు మరిగేలాగా ఇప్పుడు మనం ఇడ్లీ పిండిని రెడీ చేసుకుందామండి. ఇప్పుడు ఇదిగోండి నానబెట్టాను కదండి, ఆ పిండిలో రుచికి తగినంత ఉప్పుని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. మన కన్సిస్టెన్సీ బట్టి వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి.
ఇదిగోండి, కుడుము పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే సరిపోతుంది. నేను ప్లేట్లో అనేది కుడుము అనేది పెట్టుకుంటున్నానండి. పైన లేకపోతే కాటన్ క్లాత్లో అయినా ఈ కుడుము అనేది పెట్టుకోవచ్చండి. ఇదిగోండి, నేను భోజనం ప్లేట్లోని కొంచెం ఆయిల్ వేసుకొని అంటుకోకుండా ఉండడానికి ఆయిల్ కిందనే వేసుకుంటున్నానండి. ఇప్పుడు మనం మిక్స్ చేసుకున్న ఇడ్లీ పిండిని ఇందులో వేసుకోవాలండి. మొత్తం ఫుల్గా వేసుకోకూడదండి, 3/4 వంతు వరకు వేసుకోవాలి. ఇది ఎందుకంటే మనకి కొంచెం పొంగుతుంది కదా ఆవిరి పట్టినప్పుడు, మొత్తం వేసుకోకూడదు. ఇలా వేసుకొని కిందకు ఒకసారి ట్యాప్ చేసుకోవాలండి. ఈలోగా మనకు నీళ్ళు మరుగుతూ ఉంటాయండి. ఈ కడాయిలో ఈ ప్లేట్ని పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 20 నిమిషాలు అనేది ఆవిరి పట్టించుకోవాలండి. మనకు కుడుము అనేది రెడీ అయిపోతుంది. కుడుము ఉడికేలోగా మనం టమాటో పచ్చడి అనేది రెడీ చేసుకుందామండి. నేను ఇక్కడ అర కేజీ వరకు నాటు టమాటాలు తీసుకున్నానండి. అలాగే 10 పచ్చిమిరపకాయలు, 1 ఇంచు అల్లం, 10 వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నానండి. మీరు కారం తగిన పచ్చిమిర్చి తీసుకోండి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని ఒక టమాటా పండుని 4 ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఈ ముడక భాగం అనేది కట్ చేసుకొని తీసుకోవాలండి. ఈ విధంగానే టమాటాలు అనేది 4 ముక్కలుగా కట్ చేసుకుంటే మనం కుక్ చేసుకోవడానికి ఈజీగా త్వరగా ఎగుతాయండి టమాటాలు అనేవి. ఈ విధంగా కట్ చేసుకున్నాక స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కినాక 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అర టీ స్పూన్ జీలకర్ర, పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం కూడా వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి వీటిని. ఇలా 2 నిమిషాలు ఫ్రై అయినాక మనం కట్ చేసుకుని ఉంచుకున్నాం కదండి టమాటాలు కూడా వేసుకోవాలి. ఈ టమాటాలు త్వరగా వేగడానికి నేను ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు ఉప్పుని యాడ్ చేస్తున్నానండి. ఉప్పుని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లోని టమాటాలన్నీ గుజ్జుగా అయినంత వరకు కుక్ చేసుకోవాలండి. ఇదిగోండి, కాసేపటికి ఇలాగ టమాటాలన్నీ మగ్గిపోతాయి, గుజ్జుగా అయిపోతాయి. ఇప్పుడు ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారాలండి. పూర్తిగా చల్లారినాక ఒక మిక్సీ జార్లో తీసుకోవాలండి. అలాగే ఇక్కడ రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలండి. టమాటాలు వేగినప్పుడు పావు టీ స్పూన్ వేసుకున్నాను కదండి. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకొని మెత్తగా మిక్సీ పట్టించుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు పచ్చడిని ఒక బౌల్లో తీసుకొని పచ్చడికి అనేది పోపు అనేది పెట్టుకోవాలండి. స్టవ్ మీద ఒక తడకా ప్యాన్ పెట్టుకోవాలి. తడకా ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కినాక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, 3 ఎండుమిర్చినండి ఇలా తుంచిన వేసుకోవాలి. అలాగే 3 కరివేపాకు రెమ్మలు కూడా వేసుకోవాలండి.
ఇప్పుడు ఈ పోపు అంతా ఎర్రగా ఎగనివ్వాలండి. ఈ పోపు అనేది ఇలా ఏగిపోతే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపుని అంతా పచ్చళ్ళు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈలోగా మన కుడుము కూడా ఉడికిపోయి ఉంటుందండి, చూద్దాము. ఇదిగోండి, ఈ కుడుము ఇలా టచ్ చేస్తే చేతికి ఏమి అంటకూడదండి, అలా ఉంటే ఇంకా ఉడికిపోయినట్టే. ఇప్పుడు ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి వేడివేడిగా. అంతేనండి, కుడుము రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.